అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో గద్వాల్ జిల్లాలోని అలంపూర్ క్షేత్రంలోని పురాతన ఆలయంలో వెలిసిన శ్రీ బాల బ్రహ్మేశ్వర స్వామి వారి చరిత్ర అక్కడ ఉన్న అయ్యవారి మాటల్లో తెలుసుకుందామండి.
మనం ప్రస్తుతం బాలబ్రహ్మేశ్వర స్వామి ఆవరణలో ఉన్నాము. నా నామధేయం శ్రీకాంత్ శర్మ. నేను ఇక్కడ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా అర్చకుడుగా విధులు నిర్వహిస్తున్నాను. నాకు తెలిసినంత మేరకు ఈ క్షేత్ర ప్రాశస్త్యం గురించి మీకు వివరాలు చెబుతున్నాను. ఇక్కడ ప్రధానంగా బాలబ్రహ్మేశ్వరుడు, జోగులాంబ. మనకు స్వామివారికి అమ్మవారికి కూడా ప్రత్యేకంగా స్థల పురాణాలు ఉన్నాయి. ముందుగా స్వామివారి గురించి చెప్పాలంటే అమ్మవారి స్వామివారి యొక్క స్థల పురాణం స్కాంద పురాణంలో, శ్రీశైల ఖండంలో, సనత్ కుమార సంహితలో, బ్రహ్మేశ్వర క్షేత్ర మహాత్మ్యంలో ఈ యొక్క ప్రస్తావన చేసుకో చేయడం జరిగింది. బ్రహ్మ కారణం చేత స్వామివారు వెలిసినట్టుగా మనకు పురాణం చెప్తుంది. అందుకే స్వామిని బ్రహ్మేశ్వరుడు అని అని కూడా మనం పిలుస్తున్నాం. అని కూడా పిలువడు, బ్రహ్మేశ్వరుడు ఆయన పేరు. ఎందుకు బ్రహ్మ ఎందుకు వచ్చాడు? బ్రహ్మ కారణం చేత స్వామి వెలిశారు కాబట్టి బ్రహ్మేశ్వరుడు. మనం రామేశ్వరం పోతాం, రాముల వారు పూజించుకున్నారు కాబట్టి రామేశ్వరుడు అంటాం. అదేవిధంగా ఈ బ్రహ్మేశ్వరుడు బ్రహ్మ కారణభూతుడు. అయితే ఎందుకు బ్రహ్మ కారణం అంటే ఒకనొక సందర్భంలో ఆ పరమేశ్వరుడు యొక్క విశ్వరూపాన్ని చూడాలని కుతూహలం అందరికీ కలుగుతుంది. సమస్త దేవతలకు ఆ బ్రహ్మాండమైనటువంటి విశ్వరూపాన్ని ఆది నుంచి అంతవరకు చూడాలనే ప్రయత్నం చేస్తారు. ఎవరికీ సాధ్యపడదు. తుదకు బ్రహ్మాది దేవతలు, ఇంద్రాగ్ని అరుణ వరుణ ఇంద్రాగ్ని అష్టదిక్పాలక దేవతలందరూ కూడా సమస్త దేవతలు ప్రయత్నం చేస్తారు. శ్రీ మహావిష్ణువు ప్రయత్నం చేస్తారు, ఎవరికీ సాధ్యపడదు. అయినా సృష్టికర్త అయినటువంటి బ్రహ్మకి అవమానంగా ఉంటుందనే ఒక నెపంతో ఆ యొక్క పుష్పరాజం అని మనం మొగలి పువ్వులు అంటాం. ఆ పుష్పరాజము కామధేనువు కేతకి పుష్పములు అంటారు. ఆ పుష్పం వాళ్ళు అవి దేవతా వృక్షాలు. వారు వచ్చి బ్రహ్మ బ్రహ్మ ఈశ్వరుని యొక్క సమక్షం వచ్చి వారు బ్రహ్మగారు మీ యొక్క రూపాన్నంతా చూసినట్టుగా అబద్ధం సాక్ష్యం చెప్పడం జరుగుతుంది. ఆ అబద్ధం సాక్ష్యం ఈ స్వామివారు దివ్య దృష్టితో పరిశీలన చేసి ఇక్కడ అబద్ధం ఆడవలసిన అవసరం లేదు, కాబట్టి మీరు అసత్యం చెప్పారు కాబట్టి మీకు శాపాలు కలుగుతాయి అని చెప్పి కామధేనువుకు ముందుగా ఆ ముఖానికి బొట్టు పెట్టి ఎవరైనా పూజ చేస్తారో వాళ్ళకి అరిష్టం కలుగుతుంది. కాబట్టి కామధేను పూజిస్తే కామధేను సర్వదేవతా స్వరూపం, కానీ ఆమెకు మనకు పృష్ఠభాగం అంటే తోక భాగంలో కుంకుమ పెట్టి ఆమెను పూజించుకోవాలి. ఆ విధంగా ఆ కామధేనువుకు కొంత శాపాన్ని శాపం పెడతాడు. శాపాన్ని కూడా సడలిస్తారు. తర్వాత మొగలి యొక్క పువ్వు, మొగలి పుష్పం అంటారు. ఈ మొగలి పుష్పం పుష్పము మనకు నీకు పూజకు అర్హత లేకుండా పోవుగాక, అంటే శివుడి యొక్క పూజకు అర్హత లేదని లేకుండా పోతే ఇక ఆ పుష్పము ఆ యొక్క జన్మ ఉన్నా లేనట్టే, అంటే ఆ జన్మ వ్యర్థమైన జన్మ. కాబట్టి ఆ పుష్పం కూడా వేడుకుంటుంది. వేడుకుంటే ఆ స్వామివారు కరుణించి మహాశివరాత్రి సందర్భంలో లింగోద్భవ కాలంలో మాత్రమే నీ పుష్పం నాకు ఉపయోగపడుతుంది అనే శాపాన్ని సడలిస్తారు. ఈ విధంగా ఆ శాప కారణంగా బ్రహ్మ కూడా శాపం, ఆ యొక్క శాపం వర్తిస్తుంది. ఎందుకంటే బ్రహ్మను ఉద్దేశం చేసి బ్రహ్మను ఉద్దేశించి వారు అసత్యమాడినారు కాబట్టి బ్రహ్మ కూడా ఆ దోషం కలుగుతుంది, అసత్యమాడిన దోషం. ఆ దోషాన్ని పోవాలనే సంకల్పంతో ఆ స్వామివారు పూర్వం పరమేశ్వర సన్నిధౌ సాంగం తపస్కుర్వత స్తోత్రైనా కలిగిదై ప్రసన్న భద్ర సాంబ స్వయం శంకర సాక్షాత్ ఆవిర్భూత శేష జగదారాధ్య భువాన్ శ్రీ గిరిద్వారే పశ్చిమ దిగ్ముఖే సదా బ్రహ్మేశ్వర పాతున మనకు స్కాంద పురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ శ్రీ శ్రీగిరి ద్వారానికి పశ్చిమముఖం మనకు పశ్చిమముఖంగా శ్రీశైల క్షేత్రానికి స్తోత్రైనా కలిగిదై ప్రసన్న భద్ర సాంబ స్వయం శంకర సాక్షాత్ ఆవిర్భూత శేష జగదారాధ్య భువాన్ శ్రీ గిరిద్వారే పశ్చిమ దిగ్ముఖే సదా బ్రహ్మేశ్వర పాతున స్కాంద పురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ శ్రీ శ్రీగిరి ద్వారానికి పశ్చిమముఖం మనకు పశ్చిమముఖంగా శ్రీశైల క్షేత్రానికి ఇది పశ్చిమ ద్వారంగా ఉంది కాబట్టి ఈ పశ్చిమముఖంగా ఈ యొక్క క్షేత్రాన్ని, ఈ యొక్క పవిత్ర స్థలంలో ఆ బ్రహ్మగారు తపస్సు చేస్తే స్వామివారు ఉద్భవించి తిరిగి బ్రహ్మత్వాన్ని ప్రసాదించినట్టుగా మనకు స్థల పురాణంలో చెప్పడం జరిగింది. సరే, బ్రహ్మేశ్వర తత్వంతో మీకు ఎందుకు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ నామం ఎలా ఏర్పడింది అనడానికి మీకు కారణం చెప్పడం జరిగింది. సరే, ఈ విధంగా ఆ స్వామివారు నవలింగ దేవ సమేతుడే వెలిశాడు. బాల బ్రహ్మకుమారో కబీరో విశ్వస్య తారక గరుడ స్వర్గ ద్రష్ట నవబ్రహ్మ ప్రకీర్తిదాహ అనే విధంగా ప్రధానాలయం బాలబ్రహ్మేశ్వరుడు అయితే ఆ యొక్క రూపాన్ని చెప్పాలి. ఇప్పుడు మీకు గోష్పాద ముద్రితమై మహౌషధి సంస్కారం కలిగి కోటిలింగాల స్వరూపమైనటువంటి స్వర్ణలింగం, రసాత్మక లింగం, రసలింగం. సరే, ఈ గోష్పాద ముద్ర అనేసరికి ఆవు పాదం తొక్కినట్టుగా మనం అందరూ చెప్తుంటాం. ఆవు పాదంతో తొక్కడం కాదు, ఇక్కడ గోష్పాద ముద్ర ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది అనే సందర్భం కూడా చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ పదకొండవ శతాబ్దంలో రససిద్ధుడు అనేవాడు కాశీక్షేత్రం నుంచి ఆ కాశీ విశ్వేశ్వరుని యొక్క ప్రేరణ చేత ఇక్కడికి వచ్చారు. వచ్చి ఆ స్వామివారి గురించి తపస్సు చేశారు, అమ్మవారి గురించి కూడా తపస్సు చేశారు. సరే, వారు కరుణించారు. శ్రీ మహాగణపతి తన నాభి నుంచి రసాన్ని తీసిచ్చాడు. అమ్మవారు తన వక్రభాగం నుంచి రసాన్ని తీసిచ్చారు. రసం అంటే అలా ఇలా రసం కాదు, రసాయనం. ఆ రసాయనంతో బంగారు తయారు చేయొచ్చు. అటువంటి రసను రసాన్ని అందజేశారు. స్వామివారు తన ఊర్ధ్వభాగం నుంచి రసాన్ని తీసిచ్చాడు తన చేతులతో, స్వయంగా స్వహస్తాలతో. ఆ స్వహస్తాలతో ఆ రసాన్ని తీశాడు కాబట్టి గోష్పాదం ముద్ర ఏర్పడింది. ఇదే కారణం. ఎందుకు అలా ఏర్పడింది, ఇంకా తొక్కిందా అన్న సందేహం రావచ్చు. కాబట్టి మనకి సందేహాలు అవసరం లేదు. కాబట్టి ఆ రససిద్ధుల యొక్క ప్రేరణ చేత ఆ విధంగా జరిగింది కాబట్టి ఆ స్వామి వారు గోష్పాద ముద్ర ఉన్నారు. అంతకుముందు ఆ ద్రవం వెలువడుతూ వచ్చింది. అగ్ని పర్వతానికి ఎలా ద్రవం వెలువడుతూ వస్తుందో అలాగా ఉండేది. అందుకే స్వామివారిని ఉష్ణలింగం అని కూడా అని చెప్పారు. బ్రహ్మేశ్వర మహాలింగం జ్యోతిర్జ్వాలామయం శుభం పశ్యంతి తపసా సిద్ధ నపశ్యంతి ఇతరే జనాః.
ఆ బ్రహ్మేశ్వర మహాలింగం జ్వాలామయం, జ్యోతిర్జ్వాలామయం అని చెప్పారు. అంటే జ్వాలతో కూడినటువంటి జ్యోతి. ఆ యొక్క నిజ స్వరూపాన్ని సామాన్య మానవులు ఎవరు అంత మనం గుర్తించలేము. ఆ స్వామి మన యొక్క మనం కాబట్టి ఎటువంటి వాళ్ళు రససిద్ధులు, అణిమాది రససిద్ధులు నడిచినటువంటి వాళ్ళు, యోగీశ్వరుడు, అవధూతలు.
విన్నారు కదండి అయ్యవారి మాటల్లో ఆ బాల బ్రహ్మేశ్వర స్వామి వారి చరిత్ర. Thanks for watching. Please like, share, subscribe my channel.